కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా విజయజ్యోతిని నియమించినట్లు సమావేశంలో తెలిపారు. తనకు ఈ పదవి రావడానికి సహకరించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి, ఏసీసీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్, జాతీయ general secretary K C Venugopal, media chairman తులసిరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ తన మీద విశ్వాసంతో తనకు ఈ పదవి ఇవ్వడానికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ కోసం నిరంతరం క్రియాశీలకంగా పనిచేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారమే లక్ష్యంగా కృషి చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు.
జరిగింది. వారి వారి యొక్క ప్రపోజల్ మేరకు అధిష్టానము మన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, వీరందరూ కడప జిల్లా అధ్యక్షురాలుగా నన్ను ఏర్పాటు చేయడం చేసిన దానికి వారందరికీ మనస్ఫూర్తిగా నేను నమస్కార నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంత పెద్ద బాధ్యతను నేను ఆషామాషిగా తీసుకోకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పూర్వ వైభవం ఉన్నిందో అది తీసుకురావడానికి అందరితో కలిసి అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లాలో బలోపేతం కావడానికి కృషి చేయాలనే ఆలోచనలతో నేను కూడా ముందుకు సాగడం జరుగుతుంది. కాబట్టి మీడియా పూర్వకంగా మీకు తె- అందరికీ తెలియజేయడం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన పార్టీ, పటిష్టమైన పార్టీ, అందరికీ అందరి బాగోగులు చూసే పార్టీ. కాబట్టి అందరు సహకరించి ఈ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి షర్మిల మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సూచనల మేరకు మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. షర్మిలారెడ్డి గారు నా పైన పూర్తి నమ్మకంతో.